బాధపడుతున్నావా? అవమానాలతో కృంగిపోతున్నావా? అప్పులతో, అనారోగ్యంతో, చితికిలపడిన ఆర్థిక స్థితితో, ఎన్నో చెప్పుకోలేని సమస్యలతో, ఒంటరి అయిన జీవితంతో, అవమానాలతో విసిగిపోయావా? శాంతి సమాధానమే లేకుండా పోయిందా? అయితే ఇది విను. నీ ప్రార్థన దేవుడు వినడం లేదని ఎప్పుడూ అనుకోకు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనం ప్రకారము, నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును అను ఈ వాక్య ప్రకారం రహస్యముగా గదిలోనికి వెళ్ళి మోకాళ్లపై ఉండి ప్రార్థన చేయు. నీళ్లు కుమ్మరించినట్లుగా నీ హృదయంలోని ప్రతి బాధను కుమ్మరించు. అప్పుడు రహస్యమందు చూచు తండ్రి నీతో మాట్లాడుతాడు. అవునండి, ఇది నిజం. ఎందుకంటే నజరేయుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన, ఉనికి కలిగిన, ఇప్పటికీ సజీవుడై ఉన్న పరిశుద్ధ దేవుడు కనుక. ఆయన పరిశుద్ధ అద్భుత కార్యములు అనుభవిస్తే తప్ప ఆయన మన ఎడల చేయు కార్యములు అగోచరము కావు. ఏ సమాజం ముందైతే అవమానించబడ్డావో, ఏ మనుషులు చూస్తున్నప్పుడు నువ్వు హీన దీన కృంగిన స్థితిలో ఉన్నావో, ఆ సమాజం ముందే, ఆ మనుషుల ముందే నిన్ను లేవనెత్తుతాడు. నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తాడు. ఈ మనుషులతో కాదు నీవు నీ బాధను పంచుకునేది. నీ గడియ వేసుకుని రహస్యమందు నిన్ను కనిపెట్టుచున్న తండ్రి అయిన దేవుడితో నీ బాధను పంచు. అవును, ఈ రోజే రక్షణ దినము. నిన్ను రక్షించుటకు ఆయన హస్తము కురుచ కాలేదు. నిన్ను స్థిరపరచకుండా ఉండడానికి ఆయన బలం లేనివాడు కాదు. నీ జీవితంతో యుద్ధం చేస్తున్న ప్రతి పరిస్థితితో ఆయన యుద్ధం చేస్తాడు. ఎందుకంటే యుద్ధము యెహోవా. ఆమేన్.